నాకు వద్దు. అలాంటి అసూయ దైవ చిత్తంలో ఉన్నవాడికి రాకూడదు. ఒకవేళ దైవ చిత్తంలో ఉన్నారంటే కనుక అటువంటి అసూయ ఉంటే మీకు చేతులు జోడించి చెప్తాను, వద్దు, మానేసి.
ఆమేన్. హల్లెలూయా.
దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
దేవుని చూడండి కింద ఏం మాట్లాడుతున్నాడు కింద.
అయితే లోక సంబంధమైన దుఃఖము
అయితే చూడండి ఇంకొక దుఃఖం ఉంది, రెండు దుఃఖాలు ఉన్నాయి చెప్తున్నాడు. ఒక దుఃఖం పేరేంటి? దైవ చిత్తం. రెండో దుఃఖం పేరేంటి? లోక సంబంధమైన దుఃఖం.
లోకానుసారం
లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును.
దేవునికి స్తోత్రం. లోక సంబంధమైన దుఃఖము ఏం కలగజేస్తుందంట?
మరణకర్మ
చాలా బాధాకర విషయం. ఒక క్రైస్తవుడికి రెండు రకాలైన దుఃఖాలు ఉన్నాయి. ఒకటి ఒకటి దైవ చిత్తానుసారమైన దుఃఖం ఉంది, రెండు లోక సంబంధమైన దుఃఖం ఉంది.
ఆత్మీయ లోకాను
మనం ఏ దుఃఖంలో ఉన్నాం? మనం ఏ దుఃఖంలో ఉన్నాం?
దైవం.
దేవునికి స్తోత్రం. నిజం ఒప్పుకున్నావు తల్లి, దేవుడు నేను దీవించిన. చాలా మంది నిజాలు ఒప్పుకోరు. ఆమె నేనే లేట్ వస్తున్నా పక్కన ఉంటే ప్రతిభ వెళ్ళట్లేదా అని అనొచ్చు. ఆమె దేవునికి స్తోత్రం. వాస్తవంగా ఏంటంటే నిజాన్ని నిజంగా ఒప్పుకోవాలి. దైవ చిత్తానుసారమైన దుఃఖంలో లేవని మనకు తెలిసిపోవాలి.
ఆమేన్.
ఆమె ఇప్పుడు దైవ చిత్తానుసారం దుఃఖంలో లేవు కనుక మనం ఏం చేయాలి?
హల్లెలూయా.
ఇది మహా డేంజర్ కనుక. ఏది? లోకానుసారమైన దుఃఖం, లోక సంబంధమైన దుఃఖం. ఇది నేరుగా మళ్ళీ ఎక్కడ తీసుకెళ్తుంది? మరణానికి ఆహుతి అయిపోతుంది, తీసుకెళ్ళిపోతుంది కనుక అయ్యో యేసు ప్రభు నాకు అని చెప్పి మనం ఏం చేయాలి? దైవ చిత్తానుసారము దుఃఖం ఏదో దైవ చిత్తం ఏంటో తెలుసుకో. ప్రైజులా దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
భక్తుడైన దావీదు మహారాజు గారు ఎప్పుడైతే దైవ చిత్తాన్ని నేర్చుకున్నాడో ఆయన కన్నీరు ఏర్లైపోయి, ఆయన కన్నీరు కారితే పరుపు ఏమైపోయిందంట?
తడిసిపోయింది.
చెప్ప, పరుపు ఏమైపోయిందంట?
తడిసి.
పరుపు తేలిపోయినంత ఏడుపు ఏడ్చాడంట. అది ఎలాంటి దుఃఖం చెప్ప. ప్రైజ్లండి, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అమ్మా ఆరాధనలు అటు ఇటు చూడకండి తల్లి, అమ్మా దేవుని స్తోత్రం. అటు ఇటు చూడటం ఏ రాత్రి ఏ రోజున మారుతా? దైవ చిత్తం ఎలా వస్తుంది? ఆయన అంటాడు, వాక్యం అంటది, నన్ను స్తుతించేవాడు నన్ను ఆరాధించేవాడు ఎలా ఉండాలి? ఆత్మతోనూ సత్యంతో ఉండాలి. ఈ ఆత్మ సత్యము ఎక్కడికి నడిపిస్తుంది అంటే దైవ చిత్తానికి నడిపిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దైవ చిత్తంలో ఆయన మునిగిపోయాడు. అందుకనే ఆయన ప్రార్థన చేస్తుంటే ఆయన పొరపట్టు తేలిపోతాడు విధానంలో ఆయన దైవ చిత్తంలో మునిగిపోయాడు. ఆమె ఎప్పుడైనా అటువంటి దైవ చిత్తం కలిగి మీ ఇంట్లో ప్రార్థన చేయగలుగుతున్నారా? అటువంటి దైవ చిత్తం కలిగి మీ పక్కలతో మాట్లాడగలుగుతున్నారా? అలాంటి దైవ చిత్తం కలిగి దేవుని మందిరానికి నడిపించబడగలుగుతున్నారా? దేవుని స్తోత్రం. దైవ చిత్తం, దైవ చిత్తం చాలా అరుదు అయిపోయింది ఈరోజు. చూడండి లూకా సువార్త, ఒక మనము ఒక కొటేషన్లోకి వెళ్దాం. లూకా సువార్త ప్రైజ్ల పద్దెనిమిది అధ్యాయం, లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం పదమూడవ వచనం చదువుతాం.
అయితే
పద్దెనిమిది అధ్యాయం పదమూడవ వచనం.
సుంకరి
దూరముగా నిల్చుండి
అయితే సుంకరి దూరంగా నిల్చుండి
ఆకాశము వైపు కన్నులెత్తుట
ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుము.
ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించు అని పలికెను.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ ఏమంటున్నాడంటే ఇది దైవ చిత్తానుసారమైన దుఃఖం. ఆయన దైవ చిత్తంలో ఉన్నాడు, ఆయన పరుగు టాబ్లెట్ వేసుకున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఈయన దేవుని మందిర ఆవరణలోకి వెళ్ళటానికి, ప్రార్థన చేయడానికి వెళ్ళిన అతనికి దైవ చిత్తం ఏంటో తెలిసింది. ఇద్దరు వెళ్ళారు వెళ్ళటానికి, ఆయనకి దైవ చిత్తం లేదు. నేను అంటాను, చాలా మంది మందిరానికి వస్తారు కానీ దైవ చిత్తం ప్రకారంగా ఉండరు. దైవ చిత్తం లేకపోతే తనను తాను హెచ్చించుకుంటాడు. కుమార్తె చెప్పింది, ఎవరైతే హెచ్చించుకుంటారో దేవుని దృష్టిలో తగ్గించబడతారు. నేను మీకు సత్యం చెప్తున్నాను. గత కాలంలో నేను నేను చాలా చూపించుకోవాలనుకునేవాడిని. నేను అలాంటి ప్యాంట్ టైట్ ప్యాంట్ వేసుకునేవాడిని, ఈ ఈ పనికి వాళ్ళ జుట్టుకి రింగులెట్టించుకునేవాడిని. సత్యం చెప్తున్నా, ఉన్నదేమో నలుపు. ఆమె ఎలాంటి సోకులు, ఎలాంటి సంబరం, మార్కెట్లోకి ఏ క్రీమ్ వస్తుందో ఆ క్రీమ్ని అప్లై చేసుకునేవాడు. ఎందుకు? చూపించుకుంటాడు. ప్రైజ్లా దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకండి? చూపించుకుంటాడు. ప్రైజ్లా. అలాగా చాలా చాలా గర్వంగా ఉండేవాడు. కులం గర్వం, మత గర్వం, ఏమో గర్వాలను తెలియకుండా నా బ్రతుకులో జీవి జీవితంలో ఉండేది. అప్పుడు నాకేమి లేదు, దైవ చిత్తము లేదు.
లేదు.
ఎప్పుడు చూసినా ఎవరినైనా తూ ఆచి తూచి మాట్లాడుతూ ఉండేది కాదు. ఆచి తూచి మాట్లాడటం లేదంటే దైవ చిత్తంలో లేనని అర్థం. ఈ రోజుని అమ్మ అయ్యా కూర్చోండి బాబు అనేది పిలుపు ఎలా వస్తుంది?
దైవచిత్తం ఉన్నది కనుక.
యా దైవ చిత్తం లేకపోతే ఇంకేముంది, అది అర్థమవుతుందా? దైవ చిత్తం రాదు. దైవ చిత్తం ఇక్కడ ఈయనకి దేవుడు అంటే భయం లేదు, ఈయనకి భక్తి లేదు. చూడండి, ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు పదో వచనంలో, అదే అధ్యాయం పదో వచనంలో
ప్రార్థన చేయుటకై
ప్రార్థన చేయుటకై ప్రార్థన చేయుటకై ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
ఒక్కరు చదవాలి. ఆ గట్టిగా చదువుతారు. చేయుటకై ఆ
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలిచి నిలవబడి, దేవా, నేను చోరులను,
దేవా ఆ నేను అన్యాయస్తుణ్ణి, ఆ ఆ ఆ
అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషులనైనను ఈ సుంకరి వలనైనను ఉండ ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
ఆగండి, దేవుని స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
కృతజ్ఞత స్తుతులు ఎందుకు చెల్లిస్తున్నాడు దేవునికి? ఏమండి నీకు అర్థమవుతుందా?
నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చూడండి ఎంత సోగ్గా మాట్లాడుతున్నాడు. ఆమేన్. అసలు మనకి బైబిల్ అదే చెప్తాను, దైవ వాక్యం కనుక నిజంగా అర్థమవుతే హల్లెలూయా. ఈయనకి ఎంత ఎలాంటి విషయాలు మాట్లాడుతున్నాడు, ఆఖరికి పక్కనున్న వ్యక్తిని కూడా దూషించేస్తున్నాడు. నేను చెప్పాను కదా, దైవ చిత్తం లేకపోతే నువ్వే పడుకున్నావు అనుకుంటున్నావా? నేను పట్టుకున్నందుకు ఏమైనా సాక్షి ఈ అమ్మాయి.